ఆ,
గజ్జి, తామర, దురద ఎంత మానమ్మ కూడా మానిపోతాయి అన్నమాట.
ఆ, ఆహా.
ఇది చాలా ముఖ్యమైనవి.
ఇది మీరు చ తయారు చేస్తారా ఎట్లా? అది మీకు ఏమైనా పీఠం ఉందా?
అవును స్వామి, తయారు చేస్తాం మరి, తయారు చేయాలి కదా.
ఉమ్, ఆ,
ఇయ్యను ఇంకా రెండు మూడు రకాలు కలిపి ఇది తయారు చేస్తాం.
ఉమ్,
ముఖ్యంగా ఇది కావాలా, ఈ బ్రహ్మకుసుమ చాలా ముఖ్యమైనది.
అదేలే. ఇప్పుడు చాలామంది నైట్ పూట అదే విధంగా గీకుతూ ఉంటారు, దానికి పని చేస్తుందా?
శుభ్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
నైట్ పూట గీకుతూ ఉంటారు చాలామంది.
అవును
వాళ్ళు ఏమంటారు అంటుంటారంటే ఏదో గజ్జో తామరో ఉన్నది అంటుంటారు.
అవును, అలాంటివి ఏ అయినా సరే ఏం ఉండవు ఇక, చాలా శుభ్రం పోతాయి వాటి కోసం.
ఆ, ఆహా, ఆహా. దీన్ని పూర్వనామం ఏమంటారు? నామం అంటే దీని పేరు ఏంటంటారు?
పిచ్చి కుసుమ అంటారు, కానీ దీని అసలు పేరేమన్నా బ్రహ్మ
ఉమ్, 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 ఉమ్. బ్రహ్మకుసుమ అంటారు.
బ్రహ్మకుసుమ.
ఆహా. అంటే ఇది మామూలుగా ఇది అంటే చెట్టు చెట్టు నూరుతారా లేకపోతే ఏమన్నా రసం తీస్తారా?
రసం తీస్తా స్వామి, చెట్టు చెట్టు మొత్తం రసం తీయాలి కదా.
ఆహా, రసం తీస్తారా? అంటే ముళ్ళులు ఉన్నాయి కదా అందుకని.
రసం రసం మొత్తం వేసి జాగ్రత్తగా నూరి రసం తీయాలి.
ఆ, ఆ. ఆహా, రసం తీస్తారు.
రసం తీస్తాం,
అంటే ఇంక రసం వరకే ఇస్తారా, ఇంక దాంట్లో ఏమన్నా కలుపుతారా?
కలుపుతాం. ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి కలపాల్సినవి, అవి కలపండి అర్థం ఇది కలిపితే కలపండి.
ఉమ్. ఆహా. ఎక్కడ ఇది? మన శ్రీశైలంలో ఎక్కడ ఇది? రుద్రాక్ష మఠమా? ఈ మఠం దగ్గర ఉన్నారా మీరు? రుద్రాక్ష మఠం అంటారా ఇది?
రుద్రాక్ష మఠం ఏదో ఉంది,
ఆ, ఆహా.
ప్రస్తుతానికి
అంటే ఇప్పుడు శ్రీశైలంలో మంచి మంచి మూలికలు దొరుకుతాయి అంటారా, నిజమేనా?
దొరుకుతుంది స్వామి.
ఉహుం. ఓం నమః శివాయ స్వామి. తమరి పేరు?
చంద్రశేఖర్ రెడ్డి
చంద్రశేఖర్ రెడ్డి. ఆహా. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు వైద్యం?
ముప్పై సంవత్సరాలు పైన
ముప్పై సంవత్సరాలు పైన చేస్తున్నారు. అయితే మంచి అనుభవస్తులే.
మా గురు మా గురువుగారు, అసలు గురుగారు ఉన్నారు, ఆయన ద్వారా.
ఉహుం. మ- మంచిదేనా, చాలా సంతోషం. హరి ఓం నమః శివాయ.